చాలా అన్ ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశాను కార్ పార్క్ లోనా పార్క్ చాలా వండర్ఫుల్

ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిలు నన్ను తాకడం ఇట్స్ పర్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ యు బెటర్ అండర్స్టాండ్ నువ్వు చాలా మంచి వాడు కానీ ఏ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అంత నాకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది చేస్తే మాత్రం చూస్తూ కూరుతాడు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేనే నేను ఎవరు అది ఓ ఓకే ఫ్రెండు కాదు ఫైవ్ అయితే ఎవరెవరు ఎక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా పడుక్కునే వాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావు నువ్వు ఫ్రెండు కాదు డ్రాయింగ్ రూమ్ దాకా రా కాఫీనిస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో అది ఏం ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నాను నా బెడ్రూమ్ విషయంలో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కాదు తమ్ముడువా కాదు చుట్టాను వా కాదు అదేమిటంటే ఫ్రెండ్ అంటాం యూ ఫ్రెండ్షిప్ ఊరికే ఆలోచించగరా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకరా కాఫీ తాగి కబుల్ చెప్పిపో అంతేగాని మా పర్సనల్ ఫ్యామిలీ ఫ్యామిలీస్ లోను తలదుచ్చుకుంటానా వాడు అన్న మాట్లాడే తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అనిత నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ పోతుందా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెడ్డ చూడాల్సిన బాధ్యత నాకు లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయిందిరా నువ్వు ఎలా అంటావు నేనే రా మేడం తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెడితే గుమ్మన్ దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి ఉంటే నేను నీ జోక్యం చేసుకుంటాను ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశమైపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్న నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేనండి నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమల్లి నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఏంటో ఈ బుర్రకి వరకు తట్టలేదు నాలాగే అనితమ్మ గారి మూడు కూడా